అన్నపూర్ణమ్మ గారు, రెండో ప్రశ్న, దైనందిన జీవితంలో జీవించే వాళ్ళు ధ్యాన సాధన ఎలా చేయాలి? అలాగే స్టూడెంట్స్, జాబ్స్లో ఉన్నవాళ్ళు వాళ్ళ జాబ్ని మెడిటేషన్ లాగా ఎలా మార్చుకోవాలి, అంటే కర్మయోగం లాగా ఎలా చేసుకోవాలి అనే ప్రశ్నకి మీరు జవాబు చెప్తే బాగుంటుంది.
ఆధునిక సమాజంలో ప్రతి వాళ్ళు ఆధ్యాత్మిక సాధన చేయమంటే మాకు టైం లేదని అంటారు. ధ్యానం చేయడానికి లేదా భక్తి మార్గంలో వెళ్ళడానికి మీరు డే డైలీ ఒక వన్ అవర్ టూ అవర్ అలా స్పెండ్ చేయండి అంటే మాకు అసలు టైం దొరకదు. తెల్లారు లేస్తే మాది ఉరుకుల పరుగుల జీవితం, మరి మేము ఎలా దాన్ని బ్యాలెన్స్ చేయాలా, అంటే ఇటు భౌతిక జీవితాన్ని ఇటు ఈ సాధనని ఎలా బ్యాలెన్స్ చేయాలని కొంతమందికి డౌట్ ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయం అర్థం చేసుకోవాలి ఏంటి అంటే, ధ్యానము తర్వాత కర్మ, ఇది రెండు వేర్వేరు కాదు, ఒకటే. ఇప్పుడు చాలామంది మెడిటేషన్ అనగానే కళ్ళు మూసుకొని కూర్చోవడమే ధ్యానం అనుకుంటారు. కళ్ళు మూసుకొని కూర్చున్నప్పుడు అప్పుడు మన మీద మనకి దృష్టి వస్తుంది. అంటే మన శరీరం ఏంటి, మన మనసు ఏంటి, మన ఇంద్రియాలు ఏంటి, మన ఇమోషన్స్ ఏంటి, మన బ్రెత్ ఏంటి, అసలు మన లోపల ఉండే లోపాలేంటి, ఆ దుఃఖం ఏంటి, బాధలేంటి, కష్టాలేంటి, వీటిపైన ప్రపంచాన్ని మొత్తం మర్చిపోయి మనం ఎప్పుడైతే మన మీద మనం దృష్టి పెడతామో, అంటే ఒక విధంగా చెప్పాలంటే మనసుని ప్రపంచం వైపు కాకుండా స్వయం మీదకి తీసుకొచ్చుకుంటామో, ఎప్పుడైతే మన స్వయం మీద దృష్టి ఎప్పుడైతే వస్తుందో దాన్ని మనము ధ్యానం అంటాం. అయితే ఇదే ధ్యాన స్థితి మనం ఎప్పుడైతే మనం చేసే పని పైన, అదేవిధంగా మనం డే టు డే రొటీన్ లైఫ్లో మనం చేసే కర్మల పైన, మన వర్క్ పైన, తర్వాత మన దృష్టి పైన, మన మాటల పైన, తర్వాత మనం చేసేటటువంటి మన ఫీలింగ్స్, మన ఇమోషన్స్, మనం ఎదుటి వాళ్ళతో ఎలా బిహేవ్ చేస్తున్నాం, ఎప్పుడైతే ఈ ధ్యానం అనేది ఇతరుల పైన పెట్టినప్పుడు, నీ పని పైన పెట్టినప్పుడు, నువ్వు చేసేటటువంటి కర్మల పైన పెట్టినప్పుడు దాన్ని ఏమంటారంటే ఒక విధంగా చెప్పాలంటే వర్క్ మెడిటేషన్ అంటారు దాన్ని. వర్క్ మెడిటేషన్ ఏంటంటే పనిని ధ్యానంలాగా చేయడం. దీన్ని మనం ఎలా చేస్తాము? పనిని ధ్యానంలాగా ఎలా చేయాలి? అసలు ధ్యానానికి పనికి ఉన్నటువంటి తేడా ఏంటి? మీరు ఏ పనైనా పర్లేదు, మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా చేస్తే ఆ పని ధ్యానం అయిపోతుంది. ఎట్లా త్రికరణ శుద్ధిగా చేయాలి? ఇప్పుడు జనరల్గా మనం డే టు డే రొటీన్ లైఫ్లో మనం పనులు ఎలా చేస్తాం? మన శరీరం ఒక పని చేస్తుంటే మన మనసు ఎక్కడో ఉంట ఆలోచిస్తూ ఉంటుంది, మన భావాలు ఎక్కడో ఉంటాయి, మన దృష్టి ఇంకో చోట ఉంటుంది. దీన్ని ఏమంటారు? పరధ్యానం అంటారు.
ఈ పరధ్యానం ధ్యానానికి ఒకటే ఒకటి తేడా ఏంటంటే, మనము ఏ పనైతే చేస్తున్నామో, శరీరం ఏ పనైతే చేస్తుందో మనసుని హండ్రెడ్ పర్సెంట్ అక్కడే ఫోకస్ చేసి చేయడము. అంటే మనసు జనరల్గా మనసు స్వభావం ఏంటి? అది ఉంటే గతంలో అన్నా ఉంటుంది, లేదంటే భవిష్యత్తులో ఉంటుంది, కానీ వర్తమానంలో ఉండదు. శరీరం ఎప్పుడు వర్తమానంలో ఉంటుంది, మనసు గతం భవిష్యత్తులో మధ్యలో ఉంటుంది. ఇప్పుడు మనం ఒక కర్మ చేస్తున్నప్పుడు లేదా ఒక పని చేస్తున్నప్పుడు ఆ పని పైన మనకి దృష్టి రావాలంటే మన మనసుని మనం వర్తమానంలో తీసుకొచ్చుకోవడము, శరీరం ఎక్కడైతే పనిచేస్తుందో మనసుని అక్కడే పెట్టడము, అది దాన్ని ఏమంటారు? కర్మయోగం అంటారు. అంటే ఒక పనిని ధ్యానంలాగా చేయడం. దీన్ని మనం ఎలా చూడొచ్చు? ఇప్పుడు ఇవాళ రేపు ఉన్నటువంటి ఈ సెడెంటరిక్ లైఫ్ స్టైల్లో, రోబోటిక్ లైఫ్ స్టైల్లో ఎవరు టైం లేదు టైం లేదని అంటారు. వాస్తవానికి టైం ఉంటుంది, కానీ వాళ్ళకి టైం మేనేజ్మెంట్ ఉండదు. ఈ టైం మేనేజ్మెంట్ లేక ఏం చేస్తారంటే టైం లేదంటారు. సో అలాంటి వాళ్ళు లైఫ్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి, వర్క్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి, అదేవిధంగా ఫ్యామిలీని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి, ఈ మూడిటిని అనుసంధానం చేస్తూ మనం ఒక ఆనందకరమైనటువంటి జీవితాన్ని, ప్రశాంతకరమైనటువంటి జీవితాన్ని మనం ఎలా జీవించాలి అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ మనము ధ్యానపూర్వకంగా ఎలా జీవించాలి, ఇది ఫస్ట్ నేర్చుకోవాలి. అది కళ్ళు మూసుకొని ధ్యానం చేసేవాళ్ళైనా నేర్చుకోవాలి. తర్వాత కళ్ళు మూసుకొని చేయలేకుండా ఈ కర్మ చేస్తూ కూడా వాళ్ళు ఈ ధ్యానపూర్వకంగా ఎలా జీవించాలి వీళ్ళు కూడా నేర్చుకోవాలి. సింపుల్గా ఒకే ఒక టెక్నిక్ దీనికి ఏంటి అంటే, మనము ఏ పని చేసినా బాడీ ప్రెజెంట్ మైండ్ యాబ్సెంట్ లాగా చెయ్యదు. ఇప్పుడు ఒక విధంగా చెప్పాలంటే, ఇప్పుడు ఒక పని చేస్తున్నాం, ఒక వర్క్ చేస్తుంటే అక్కడ ఏం జరుగుతుంది మనకి అంటే మనసు పరిపరి విధాలుగా పోతూ ఉంటుంది, రకరకాల స్థితుల్లో పోతూ ఉంటుంది. ఈ వెళ్తున్నటువంటి క్రమంలో మనం ఏం చేస్తాము అంటే దాన్ని మళ్ళీ మన వర్తమానంలో తీసుకొచ్చుకోకుండా మనము ఒక విధంగా చెప్పాలంటే అది గతంలో తీసుకెళ్తే గతంలోకి వెళ్తూ ఉంటాం, భవిష్యత్తులోకి వెళ్తే భవిష్యత్తులోకి వెళ్తూ ఉంటాం. కానీ శరీరం ఎక్కడైతే పనిచేస్తుందో మనసుని అక్కడే లగ్నం చేయము. వర్క్ మెడిటేషన్ ఎప్పుడు వస్తుంది? దీన్ని ఇంకో మాటలో చెప్పాలంటే దీన్ని క్రియేటివ్ లివింగ్ అంటారు. అంటే సృజనాత్మకంగా జీవించడం. ఈ క్రియేటివ్ లివింగ్ ఎలా వస్తుంది అంటే మీరు ఏ పని చేసినా కొత్తగా చేయడము, అంటే రొటీన్గా చేసే పనులు కొత్తగా చేయడం నేర్చుకోవాలి. అండ్ అదేవిధంగా దాంట్లో మీకున్నటువంటి మేధస్సుని, మీకున్నటువంటి తెలివితేటల్ని అప్లై చేసుకొని ఒక గంట రెండు గంటల్లో అయిపోయేటటువంటి పనిని ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్లో కూడా మనం కంప్లీట్ చేసుకోవచ్చు. ఇది ఎలా మనం చేసుకోవచ్చు? అసలు ఒక ఒక పని గంటలో అయ్యే పని మనకు రెండు మూడు గంటలు ఎందుకు పడుతుంది? అది ఫస్ట్ ఆలోచించాలి మనం. ఎందుకు పడుతుంది అంటే మనము మన మైండ్ సరిగా పెట్టక. ఇప్పుడు వాస్తవానికి మనసు చాలా పవర్ఫుల్ ఇంద్రియం. ఒక విధంగా చెప్పాలంటే మనసుకి చాలా శక్తి ఉంటుంది. ఆ శక్తిని మనం హండ్రెడ్ పర్సెంట్ మనం చేసే వర్క్ పైన మనం ఫోకస్ చేస్తే ఇదే వర్క్ క్రియేటివ్ వర్క్ అయిపోతుంది. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే మైండ్ అనేది రకరకాల ఫ్లక్చుయేషన్స్లో పోవడం వల్ల, పాస్ట్లోకి ఫ్యూచర్లోకి వెళ్ళిపోవడం వల్ల, ఆ వర్క్ మీద ఏకాగ్రత లేకుండా, కాన్సన్ట్రేషన్ లేకుండా మనం చేయడం వల్ల ఏమవుతుందంటే మనం డీవియేట్ అయిపోతున్నాం. ఇప్పుడు ఒక మనిషి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా పనిచేసిన వాళ్ళు బాగా టైర్డ్ అయిపోయి ఇంటికి వస్తారు. అసలు నిజంగా మీరు గమనించండి ఒక విషయము, మనం బాగా పని చేస్తే అసలు టైర్డ్నెస్ రాదు. అలసట ఎందుకు వస్తుంది? శరీరానికి అలసట ఎందుకు వస్తుంది అంటే పని చేయడం ద్వారా అలసట రాదు శరీరానికి. మైండ్ ఎక్కువ థింక్ చేయడం ద్వారా బాడీ అలసిపోతుంది. అనవసరమైన విషయాలను థింక్ చేయడం ద్వారా. ఇప్పుడు నువ్వు ఒక పని చేస్తున్నావు, పని చేస్తున్నప్పుడు ఆఫీస్లో ఉన్నప్పుడు ఇంటి గురించి ఆలోచిస్తారు, ఇంట్లో ఉన్నప్పుడు ఆఫీస్ గురించి ఆలోచిస్తారు. ఇట్లా ఆలోచించడం వల్ల ఏం జరుగుతుంది అంటే మీరు ఒక చోట ఉండలేక మైండ్ ఎనర్జీ మొత్తం మైండ్ తీసేసుకుంటోంది. అది గతంలో భవిష్యత్తులో వెళ్ళిపోవడం వల్ల, వర్తమానం లేకపోవడం వల్ల ఎనర్జీ అంతా మైండ్ తీసేసుకొని మీ బాడీ అనేది వీక్ అయిపోతుంది. వాసు ఒకటి విషయం అర్థం చేసుకోండి మీరు, ఎంత బాగా పనిచేస్తే అంత బాగా ఎనర్జీ వస్తుంది బాడీకి. కానీ ఎనర్జీ ఎందుకు రావట్లేదు అంటే మైండ్ తీసేసుకుంటుంది ఎయిటీ పర్సెంట్. ఇప్పుడు మీరు మీ ఫుడ్ ద్వారా, గాలి ద్వారా, పంచభూతాల ద్వారా, నిద్ర ద్వారా మీకు వచ్చే శక్తి అంతా కూడా శరీరం కంటే కూడా మైండ్ ఎయిటీ పర్సెంట్ తీసుకుంటుంది, ట్వంటీ పర్సెంట్ మాత్రమే బాడీకి అందుతుంది. ఎందుకంటే మైండ్ అనవసరంగా పరిగెడుతోంది. అది కూడా అవసరమైనంత మేర తీసుకుంటే అప్పుడు మైండ్ హెల్తీగా ఉంటుంది, బాడీ హెల్తీగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏంటంటే మనం బాగా పనిచేయడం ద్వారా మనం బాగా పనిచేయడం ద్వారా ఎప్పుడు కూడా అలసిపోము. మైండ్ ఎక్కువ ఆలోచించడం ద్వారా మనం అలసిపోతాము. కాబట్టి మీరు ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. సింపుల్గా వర్క్ని మెడిటేషన్ లాగా చేయాలి. బిజీ షెడ్యూల్స్లో ఉండేవాళ్ళు, రకరకాల వర్క్స్ చేసుకునే వాళ్ళు పనిని ధ్యానంలాగా చెయ్యండి. ఎలా చేయాలి పనిని ధ్యానం ద్వారా అంటే మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను మీకు. ఏంటి అంటే ఇప్పుడు ఒక చోట ముగ్గురు వ్యక్తులు ఒక పని చేస్తూ ఉంటారు. చేస్తూ ఉంటే ఒక ఒక వ్యక్తి వెళ్ళేసి మొదటి వ్యక్తిని ఒక ప్రశ్న అడుగుతాడు. ఏంటి అంటే, బాబు నువ్వేం చేస్తున్నావు అని అడిగితే, ఏమైనా చూస్తా అడుగుతున్నావు కనిపిస్తలేదా అని విసుగ్గా మాట్లాడతాడు. అంటే ఆ వ్యక్తి ఎందుకు విసుగ్గా మాట్లాడుతున్నాడు అంటే ఏం చేస్తున్నావు అని ఒక చిన్న ప్రశ్న అడిగినందుకు అక్కడ ఇరిటేషన్ వచ్చింది, అక్కడ కోపం వచ్చేసింది, అతని మీద అరిచేశాడు. అంటే ఈ పని చేస్తున్నటువంటి వ్యక్తి యొక్క మానసిక స్థితి ఎట్లా ఉంది అంటే ఆ చేసే పని పైన తనకి ఏకాగ్రత లేదు, ఆ పనిని ఇష్టంతో చేయట్లేదు, కష్టంగా చేస్తున్నాడు, ఏదో తప్పదు నా కర్మ అనుకొని చేస్తారు పనులు. కానీ అలా ఎప్పుడు చేయొద్దు. ఏ పని చేసినా ఇష్టపూర్తిగా చేయడము, సంపూర్ణంగా చేయడము, తర్వాత దాంట్లో నిమగ్నమైపోయి చేయడం అలవాటు చేసుకోవాలి. ఇదే ప్రశ్న రెండో వ్యక్తి దగ్గరికి వెళ్ళి అడిగితే ఏమంటాడంటే, అతను పాజిటివ్గా ఉన్నాడు కానీ ఏం చెప్తున్నాడు అక్కడ, అతనికి పని మీద ధ్యాస లేదు. నాకు వచ్చిన పని ఇదే, నేను కుటుంబాన్ని పోషించుకోవాలి కాబట్టి నేను ఈ పని చేస్తున్నా అని చెప్పి రెండో వ్యక్తి సమాధానం చెప్తాడు. అయితే మూడో వ్యక్తి దగ్గరికి వెళ్ళి అదే ప్రశ్న అడిగితే అతను ఏం చెప్తాడంటే, చూడు ఈ ఈ ఎదురుగా ఉన్నటువంటి ఈ స్థితిలో, ఈ రాయిలో లేదా ఆ వస్తువులో భగవంతుడు ఉన్నాడు, ఆ చుట్టూ పేరుకుపోయినటువంటి ఆ స్థితిని నేను తీసేస్తున్నాను, ఈ పనే నాకు దైవంతో సమానం అని చెప్పి చెప్తాడు అన్నట్టు. అందుకే మనకు ఒక ఇంగ్లీష్లో ఒక ప్రోవర్బ్ ఉంది మనకేంటంటే, వర్క్ is worship, కర్మనే పూజ. ఎప్పుడైతే మనం ఒక పనిని పూజలాగా దేవుడు దేవాలయాలకు వెళ్ళేసి, తీర్థయాత్రలకు వెళ్ళేసి, దండాలు పెట్టేసి, లేదా ఇంకేదో కానుకలు సమర్పిస్తే మీకేం రాదు. మీరు చేసే పనిని ఇష్టపడండి, మీ కర్మనే మీకు పూజ. భగవంతుడు ఎక్కడో లేడు, మీరు చేసే పనిలో ఉన్నాడు, మీరు మాట్లాడే మాటల్లో ఉన్నాడు, మీ లోపల ఉన్నాడు, మీ బయట ఉన్నాడు. ఇంకోటి ఏంటంటే భగవంతుడు అనేవాడు వ్యక్తి కాదు, శక్తి. It's a power. ఆ పవర్ అనేది నిన్ను పుట్టినప్పటి నుంచి చచ్చిపోయేదాకా నిన్ను నడిపిస్తోంది. ప్రతి వస్తువులో, ప్రతి స్థితిలో ఆ శక్తి అనేది ఉంది. కాబట్టి ఎప్పుడైతే మీరు కర్మ పూజలాగా చేస్తారో ఆ పని సక్సెస్ అవ్వడమే కాకుండా మీకు ఎనర్జీ వస్తుంది ఆ పని ద్వారా కూడా. మీ లోపల అలసట కానీ, టైర్డ్నెస్ కానీ ఇవి రావు. సరే, మీకు జాబ్లో స్ట్రెస్ ఉండొచ్చు, టెన్షన్స్ ఉండొచ్చు, టార్గెట్స్ ఉండొచ్చు, ఇంకేమన్నా ఉండొచ్చు, whatever it may be, ఏది ఉన్నప్పటికీ కూడా మీరు దాన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారు. ఎందుకంటే మీరు ఏకాగ్రతతో పనిచేస్తున్నప్పుడు, మనసు మైండ్ పవర్ని యూజ్ చేసి పనిచేస్తున్నప్పుడు, మీరు క్రియేటివ్గా చేస్తున్నప్పుడు మీకు ఎలా ఎంత పెద్ద టార్గెట్ అయినా, ఎంత పెద్ద గోల్ అయినా మీరు చాలా ఈజీగా రీచ్ అవుతారు. కాబట్టి ఈ సెడెంటరీ లైఫ్ స్టైల్లో జీవించే వాళ్ళు, రోబోటిక్గా లైఫ్ లీడ్ చేసేవాళ్ళు ఒక విషయం అర్థం చేసుకోండి, పనిని పూజలాగా చేయండి. మీరు చేసే డ్యూటీని, మీ వర్క్ని దైవంలాగా భావించండి. కర్మనే పూజ. ఇది ఈ ఈ ఫిలాసఫీ ఒక్కటి అర్థం చేసుకొని మీరు ఏ పని చేసినా ఇష్టపూర్తిగా చేయండి, కష్టంతో చేయకండి, ఇరిటేషన్తో చేయొద్దు, కోపంతో చేయొద్దు, అసహ్యంతో చేయొద్దు, ఒక ద్వేషభావంతో చేయొద్దు. ఏ పని చేసినా హాయిగా ఆనందకర స్థితిలో, ఒక ప్రశాంతకరమైన స్థితిలో ఏకాగ్రతగా చేసినప్పుడు ఆ పని ద్వారానే మీకు ఎనర్జీ వస్తుంది. మీకు అప్పుడు సాయంత్రం వచ్చాక మీకు టైర్డ్నెస్ ఉండదు, మీరు ఇంకా రెట్టింపు ఎనర్జీతో మీరు ఇంకా వర్క్ చేస్తారు. కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకొని మీరు పనిని ధ్యానంలాగా మార్చుకోండి. అప్పుడప్పుడు వీలైనప్పుడు తెల్లవారుజామున లేచినప్పుడు కానీ, నైట్ పడుకునేటప్పుడు కానీ ఒక గంట మీలో మీరు అంతర్ముఖమైపోయి మీరు ధ్యాన సాధన కూడా చేయండి. ఇటు అవుటర్ ఇన్నర్ రెండు కలిసినప్పుడు ఇంకా మీ జీవిత వికాసం బాగా జరుగుతుంది. Thank you so much.